Komali homemade foods and herbal products. Dabbakaya pachadi. Dabbakaya citrus జాతికి చెందినది. దీని పులుపు జీర్ణక్రియను మెరుగుపరచడానికి సహాయపడుతుంది. పచ్చడిలో వాడే ఆవాలు, మెంతులు వంటివి కూడా జీర్ణ వ్యవస్థకు మంచివి. దీని పుల్లని కారపు రుచి ఆహారానికి మంచి రుచిని అందించి ఆకలిని పెంచుతుంది. జ్వరం లేదా అనారోగ్యం నుండి కోలుకునేటప్పుడు చాలామంది దీనిని ఇష్టపడతారు. సిట్రస్ పండు కాబట్టి ఇందులో విటమిన్ సి ఉండే అవకాశం ఉంది. ఇది ఇమ్యూనిటీని పెంచడానికి ఉపయోగపడుతుంది. ఉప్పు, కారం మరియు నూనెతో తయారు చేయడం వలన ఇది ఎక్కువ కాలం, అంటే ఇది ఎంతో ఎక్కువ కాలం నిల్వ ఉంటుందో దాని మెడిసిన్ వాల్యూ పెరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రాంతాల్లో మామిడికాయ, నిమ్మకాయ పచ్చళ్ళలాగే దబ్బకాయ పచ్చడి కూడా ఒక ముఖ్యమైన నిల్వ పచ్చడి. ముందుగా నాణ్యమైన దబ్బకాయలను తెచ్చుకొని శుభ్రం చేసుకొని ముక్కలు చేసుకుంటాము. ఇది సాంప్రదాయ ఆహార సంస్కృతిలో భాగం. తెలుగువారి ఇళ్లలో ముఖ్యంగా భోజన సమయంలో పచ్చడి అనేది తప్పనిసరి. దబ్బకాయ పచ్చడిని వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యితో కలిపి తినడం ఒక సంప్రదాయ పద్ధతి. పెరుగు అన్నంలో దీని రుచి అద్భుతంగా ఉంటుంది. దబ్బకాయ దొరికే సీజన్లో ఈ పచ్చడిని తయారు చేసి ఏడాది పొడవునా వినియోగించుకోవడం ఒక అలవాటు. ఈ పూర్వకాలంలో ఆహారాన్ని నిల్వ చేసుకునే విధానానికి నిదర్శనం. ముక్కలకు ఉప్పు, పసుపు పట్టించిన తర్వాత 3 రోజుల పాటు ఊరపెట్టి ఎండలో 2 రోజులు ఎండపెడతాము. నొప్పి, అజీర్ణం వంటి సమస్యలకు సాంప్రదాయ ఇంటి వైద్యంలో భాగంగా ఉపయోగిస్తారు. తర్వాత అందులో కారం, మెంతి పొడి వేసి బాగా కలిపి వేరుశనగ నూనె కాగాక ఆవాలు, కొద్దిగా మెంతులు, ఎండుమిర్చి ముక్కలు, ఇంగువ తాలింపు వేసి పచ్చడిలో కలుపుతాము. ఎంతో రుచికరమైన పచ్చడి మా వద్ద సిద్ధంగా ఉన్నది. కావలసిన వారు పైన కనిపించే నెంబర్లకు వాట్సాప్ చేసి ఆర్డర్ చేయగలరు.